మహిళల ఆర్థిక స్వావలంబన కోసం కేంద్రం నమో డ్రోన్ దీదీ పథకం కింద వంద శాతం రాయితీతో డ్రోన్లు అందిస్తోంది సమాజంలో చురుగ్గా పనిచేసిన మహిళలను ఎంపిక చేసి వారి ద్వారా డ్రోన్ టెక్నాలజీని దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి తీసుకురావడంలో భాగంగా వీటిని అందుబాటులోకి తీసుకొచ్చింది తక్కువ సమయంలో ఎక్కువ ఎకరాల్లో పురుగు మందులు పిచికారీ చేసేందుకు ఈ డ్రోన్లు ఉపయోగపడుతున్నాయి దేశవ్యాప్తంగా పద్నాలుగు వేల మంది మహిళలను ఈ పథకం కిందకు తేవాలని లక్ష్యం తొలి విడతలో తెలుగు రాష్ట్రాల నుంచి రెండు వందల మందిని ఎంపిక చేశారు వారిలో వైఎస్సార్ జిల్లా కమలాపురం ప్రాంతానికి చెందిన జోస్రా డ్రోన్ పైలట్ గా ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్నారు ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా తొమ్మిది మండలాల్లో నూట ఇరవై ఆరు మంది రైతులకు చెందిన పంట పొలాల్లో డ్రోన్తో మందులు పిచికారీ చేసి రెండు మాసాల్లోనే జ్యోత్న మూడు లక్షలు సంపాదించారు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది లక్షల విలువ చేసే డ్రోన్ ను తనకు ఉచితంగా ఇచ్చి ఆర్థికంగా బలపడేలా ప్రోత్సహించిందంటున్న జ్యోత్స్నతో మా ప్రతినిధి ముఖాముఖి నమో డ్రోన్ దీదీ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా పద్నాలుగు వేల మంది మహిళలకు డ్రోన్ లో శిక్షణ ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టినటువంటి ఈ పథకంలో తొలి విడతగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి దాదాపు రెండు వందల మందికి పైగానే డ్రోన్ పైలట్లను ఎంపిక చేసి శిక్షణ ఇచ్చారు వారిలో వైఎస్ఆర్ జిల్లా కమలాపురానికి చెందినటువంటి జోత్న డ్రోన్ పైలెట్ గా ఎంపిక అయ్యారు గత నాలుగైదు నెలల నుంచి ఆమె డ్రోన్ ఉపయోగించి రైతులకు సంబంధించినటువంటి పంట పొలాల్లో విస్తృతంగా పిచ్చిగారి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది జ్యోస్నా గారు మన దగ్గర ఉన్నారు ఆ డ్రోన్ ఏ విధంగా వాడుతున్నారు దాని వల్ల ఉపయోగాలు ఏంటి ఆమె ఏ విధంగా పైలట్ గా ఎంపిక అనేది ఆమె అడిగే మరిన్ని విషయాలు తెలుసుకుందాం జోస్న గారు చెప్పండి మీరు ఈ డ్రోన్ పైలట్ గా అవడానికి ప్రధాన కారణం ఏంటి మీకు ఎక్కడ శిక్షణ ఇచ్చారు నేను కోరమండల్ వాళ్ళ ఆధ్వర్యంలో డ్రోన్ పైలట్ గా నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది నేను డ్రోన్ ట్రైనింగ్ హైదరాబాద్ లో తీసుకున్నాను ఐదు రోజుల శిక్షణ తర్వాత నాకు దక్ష డ్రోన్ ఇవ్వడం జరిగింది దక్ష డ్రోన్ వాళ్ళు మేము శిక్షణ అయిన మూడు రోజుల తర్వాత మాకు మళ్ళీ పరీక్ష పెట్టడం జరిగింది పరీక్షలో పాస్ అయిన తర్వాత నాకు డ్రోన్ పైలట్ గా సర్టిఫికేట్ లైసెన్సు ఇవ్వడం జరిగింది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండున మన ప్రధాని నరేంద్ర మోడీజీ దేశ వ్యాప్తంగా డ్రోన్ లాంచింగ్ ప్రోగ్రామ్ పెడితే మేము గుంటూరులో ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ లో మేము కూడా భాగస్వామ్యం అయ్యి మా డ్రోన్ మేము ఎగరేయడం జరిగింది అక్కడ మాకు డ్రోన్ తో పాటు లైసెన్స్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది తిరిగి మార్చి ఇరవై ఏడున కడప జిల్లాలో మా ఇంటికి మా డ్రోన్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది అక్కడ నుంచి నేను కొన్ని రోజులు ఆ రైతులతో నేను ఈ డ్రోన్ గురించి చెప్పడం డ్రోన్ యొక్క ఉపయోగాల కోసం కొన్ని డెమోస్ చూపించడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ అక్కడికి వెళ్లి నేను రైతులకు డెమోలు చేసి చూపించి సక్సెస్ఫుల్ గా ఈ రోజు నేను ఆరు వందల ఎనభై రెండు ఎకరాలు మందులు పిచికారి చేయడం జరిగింది తొమ్మిది మండలాలలో చేయడం జరిగింది నూట ఇరవై ఆరు రైతులతో నేను ఈ మందులు పిచికారీ చేసి చూపించి ఈ రోజు నేను మూడు లక్షల రెండు వేల రూపాయలు ఆర్థికంగా లాభం తీసుకోవడం జరిగింది అంతేకాకుండా నాకంటూ వెహికల్ ఉంటే బాగుంటదని చెప్పి ఇన్స్టాల్మెంట్ గా నేను ఒక ఆటోను తీసుకోవడం జరిగింది ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్లాలనుకున్నా దూరమైనా సరే మా చుట్టుపక్కల పిచ్చికారు ఉన్నాయన వెళ్ళడం పిచికారి చేసుకోవడం సొంత వెహికల్ లో రావడం పోవడం జరుగుతుంది డ్రోన్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు మీరు ఏం మీ ఎట్లా జరిగింది ఈ డ్రోన్ దీదీగా ఎదగక ముందు నేను ఫస్ట్ ఇంట్లో గృహిణిగా ఉండేదాన్ని ఉన్నప్పుడు నాకు ఎస్ఎస్జి ఒక పొదుపు గ్రూప్ ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఆ పొదుపు గ్రూప్ లో పది మంది సభ్యులను ఎంపిక చేసిన తర్వాత నన్ను లీడర్ గా పెట్టడం జరిగింది రెండు వేల పదహైదు లో మనబిడ్డ ప్రోగ్రామ్ లో నేను కమలాపుర మండల కౌన్సిలర్ గా పనిచేయడం జరిగింది అది ఆ ఆడపిల్లల పైన లింగ వివక్షత చూపకూడదు భారతదేశంలో వంద జిల్లాలు ఎంపిక చేసే కడప జిల్లా ఆడపిల్లల నిష్పత్తి తక్కువ ఉంది అని చెప్పి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తెలియడంతో మన బిడ్డ అనే ప్రోగ్రాం ఆర్తి విజయ్ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున మేము కమలాపుర మండల కౌన్సిలర్ గా సెలెక్ట్ అయ్యి రెండు వేల పదహైదు నుంచి పదిహేడు వరకు నేను కమలాపుర మండల కౌన్సిలర్ గా పనిచేయడం జరిగింది అది లింగ వివక్షత పైన భృణ హత్యల పైన బాల్య పైన వీటిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ నా సొంత వ్యవసాయం చేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ పొదుపు సంఘంలో నేను ముందుండడం జరిగింది కేడర్ల వారిగా నన్ను ఎంపిక చేసుకుని ఎస్ఎస్జి మహిళగా గుర్తించి నన్ను ముందుకు తీసుకోవడం జరిగింది డ్రోన్ ఉపయోగిస్తే మామూలుగా రైతులు ఈ పంట పొలాలకు ఈ మందు పిచికారీ చేస్తే ఎంత సమయం పడుతుంది ఈ డ్రోన్ ద్వారా ఉపయోగిస్తే ఎంత సమయం ఆదా అయ్యేటువంటి అవకాశం ఉంది డ్రోన్ ద్వారా ఒక ఎకరాకు ఎనిమిది లీటర్ల నీటితో ఎనిమిది నిమిషాల లోపే మనం పిచికారీ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్ వాడే దగ్గర పురుగుల మందుల్ని మనం డెబ్బై ఐదు శాతమే వాడచ్చు డ్రోన్ ద్వారా అయితే రైతులు ఒక ఎకరాకు మందు పిచికారీ చేయాలంటే పెట్రోల్ పంప్ వేసుకొని ఎనిమిది ట్యాంకీలు గాని తొమ్మిది ట్యాంకులు గాని వాటర్ లో కలుపుకొని మందు ఎకరా మొత్తం స్ప్రే చేశారు ఇక్కడ మనం ఎనిమిది నుంచి పదకొండు లీటర్ల నీటితోనే సమయం కూడా ఎనిమిది నిమిషాల్లోపే అంటే ఒకే రోజు నలభై ఎకరాలు ఒక రైతు పని చేయాలంటే కనీసము పది నుంచి పదహైదు మందిని పెట్టుకునే గానీ ఇరవై ఎకరాల వరకు చేసుకుని ఆగిపోయే రోజులు ఉన్నాయి ఆ డ్రోన్ తో మనం కనీసము దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై ఎకరాలు ప్రతి రోజు మనం స్ప్రే చేస్తున్నాం అదే విధంగా ఈ రోజు సమయం ఖర్చును రైతుకు తగ్గించే పనిలో ఈ డ్రోన్ టెక్నాలజీని తీసుకురావడం జరిగింది మీరు ఉపయోగిస్తున్నటువంటి డ్రోన్ టెక్నాలజీ రైతుల నుంచి స్పందన ఉంది ప్రతి రైతు కూడా ఎక్కడైనా సరే సమస్య ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పంటలో ఏదైతే చీడపీడలుందో అవి వ్యవసాయ అధికారులు మన పంట పొలాలు లేకొచ్చి పొలం బళ్ళు పెట్టినప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం ఈ మందు పిచికారీ చేయండి ఈ మోతాదులో చేయండి అని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ తో పాటు ప్లస్ మా డెమో స్టేషన్ అనేది వాళ్ళ రూపంలో కూడా మాకు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు కేవీకే లో మేడం వాళ్ళు ఒక డెమో క్లాస్ అంటే ఫస్ట్ డ్రోన్ తీసుకొచ్చి డ్రోన్ వల్ల ఉపయోగాల కోసం రైతులకు తెలియజెప్పి అక్కడ నుంచి వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే మంచిదని చెప్పినప్పుడు అది విని వాళ్ళు కూడా ఆసక్తిగా ముందుకు రావడం జరుగుతుంది ఇక్కడ మనకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కేవీకే వాళ్ళు తర్వాత అలాగే పురుగుల మందులు ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళు దగ్గర నుంచి రైతులు సలహాలు సూచనలు తీసుకున్న తర్వాతే బాగా స్పందించడం జరుగుతుంది ఈ రోజునైతే ప్రతి ఒక్కరు డ్రోన్ కావాలని అడిగితే మనం వాళ్ళకి అందజేసే అంత పెద్దగా మన దగ్గర ఇప్పుడు కొంచెం కొరత ఉంది కేంద్ర మంత్రి జిల్లాకు వచ్చిన సమయంలో కూడా మీరు ఆయన ఎదురుగా డెమో కూడా ఇచ్చినట్లు కేంద్ర మంత్రి మీకు ఏం సలహాలు ఇచ్చారు జితేంద్ర సింగ్ సార్ జనవరి రెండో తారీఖు ఇప్పెంట దగ్గరికి రావడం జరిగింది ఫీల్డ్ విజిట్ అక్కడ సార్ చెప్పిన సూచనలు ఏంటంటే మాకు నరేంద్ర మోడీ సార్ ప్రవేశ పెట్టిన ఈ స్కీమ్ నమో డ్రోన్ దీదీ స్కీమ్ అనేది ఎక్కడైతే కుగ్రామంలో ఉండే వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు వెనకబడిపోతున్నారు వాళ్ళు ఇబ్బందులు పడిపోతున్నారు వాళ్ళు ఇంకొంచెం అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టుకోవాలా వాళ్ళు సొంతంగా ఎదుగుదలకి పైకి రావాలనే ఉద్దేశంతో మాకు ఈ కాన్సెప్ట్ తో మమ్మల్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మాటలే కాకుండా మాకు చెప్పినంత ఆలోచన తోటి హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో నాకు ఉచితంగా డ్రోన్ ఇవ్వడం జరిగిందండి ఈ రోజు మరింత మంది డ్రోన్ ప్లై పైలెట్లు ముందుకు రావాలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలా డ్రోన్ టెక్నాలజీ అనే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఈ డ్రోన్ టెక్నాలజీ వల్ల ప్రతి కుటుంబం కూడా లక్షాధికారి అయ్యే మంచి రోజులు అనమాట ఇవి ఎందుకంటే ఒక రోజులో కనీసం ఐదు వేల రూపాయలు అనుకుంటే నెలకు వచ్చేసి లక్ష యాభై వేల వరకు వాళ్ళు సంపాదించుకోవచ్చు ఇప్పుడు ఇరవై వేలకు ముప్పై వేలకు ఉద్యోగ అవకాశాలు లేవని ఎంతో మంది చానా నిరుత్సాహంతో బాధపడుతున్నారు అలాంటి వాళ్ళందరికీ ఈ కొత్త టెక్నాలజీలో వచ్చిన బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ పది మందికి సేవ చేసే గుణంతో వాళ్ళు కూడా ముందుకు రావచ్చు అన్ని ఖర్చులు పోగా మనకు లక్ష యాభై వేలు మనకు మిగిలింది చేసి సంపాదించుకునే టాలెంట్ ఉందన్నప్పుడు దాన్ని ప్రోత్సహించి ముందుకొచ్చే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగ యువతి యువకులు అనేవాళ్ళు కనిపించరు ఈ డ్రోన్ పైలట్ గా అయిన తర్వాత ఇప్పుడు గ్రామ గ్రామాల్లో వస్తుంది ఇబ్బంది గాని కష్టం గాని అనిపించినటువంటి సందర్భం ఉందా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మేము గ్రూపుల కోసం చెప్పుకుంటే ఒక గ్రూప్ నుంచి ఇంకొక గ్రూప్కి మహిళలమే కదా ఇప్పుడు నేను మహిళగా నేను ముందడుగు వేస్తాను ఇప్పుడు నా గ్రూప్లో సభ్యులు నా కుటుంబ సభ్యులు వ్యవసాయ రైతులుగా ఉంటారు కానీ మనం వెళ్ళినప్పుడు వాళ్ళు అదే ధోరణులతో చూడడం వల్ల మనకేం ఇబ్బంది లేదు అంటే మనం చేసే పనిని బట్టి మనకు అటుపక్క నుంచి కూడా అంతే సపోర్ట్ ఉంది నేను ఆడపిల్లగా ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేకోకుండా ఇప్పటివరకు నాకు సమాజంలో ఏ చిన్నది కూడా అనిపించలేదు మనం చేయగలిగిన పనిని నమ్ముకొని మనం ముందుకు పోతున్నాం మనం ఆ సక్సెస్ని చూడగలుగుతాం డ్రోన్ పైలట్ జోస్నగర్ చెప్తున్నటువంటి మాట కెమెరామెన్ జగదీష్ తో మురళి ఈటీవీ న్యూస్ కమలాపురం